అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. రేపే అక్టోబర్ 19వ తేదీ నరక చతుర్దశి వచ్చింది. అయితే ఈ రోజున నరకాసుర కథ విన్నవారికి కొన్ని సంవత్సరాలుగా ఉన్న కష్టాలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మన వేద పురాణాల్లో చెప్పబడింది. నరక చతుర్దశి 2025 నరకాసుర కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, దీపావళి పండుగ రోజు చెడుపై మంచి గెలిచినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ఆనందోత్సాలను దీపాల వెలుతురులో వ్యక్తపరుస్తూ బాణాసంచా కాలుస్తారు. అయితే దీపావళి పండగను జరుపుకోవడానికి గల కారణం మన పురాణాల్లో అనేక కథలు ఉన్నాయి. శ్రీరాముడు 14 ఏళ్ల వనవాసం ముగించుకుని తిరిగి అయోధ్యకు చేరుకున్నందుకు ప్రజలందరూ దీపావళి చేసుకున్నారు అనేది ఒక కథ అయితే, మరొక కథ ఏమిటంటే, లోకకంటకుడైన నరకాసురుడు అనే రాక్షసుడిని శ్రీకృష్ణుడు సంహరించి ప్రజల జీవితాల్లో వెలుగులు పంచినందుకు ప్రజలు సంతోషంతో దీపాలు వెలిగించి దీపావళి పండుగ జరుపుకున్నారని మరొక పురాణ కథ. ఈ నేపథ్యంలో ఈ ఏడాది అక్టోబర్ 20వ తేదీ దీపావళి సందర్భంగా నరకాసుర వధ కథ గురించి తెలుసుకుందాం. పూర్వం నరకాసురుడు అనే క్రూరమైన రాక్షసుడు ఉండేవాడు. అతను తన దురాగతాలతో స్వర్గంలోనూ భూమిపై పెను విధ్వంసం సృష్టించేవాడు. ఋషులు, సాధువులు, దేవతలు ఇలా అందరినీ ఇబ్బంది పెట్టేవాడు. ఈ నరకాసురుడి వల్ల మానవులే కాదు దేవతలు కూడా బాగా ఇబ్బంది పడేవారు. రాజులను, రాజకుమార్తెలను బంధిస్తాడు. రాజకుమార్తెలను బలవంతంగా వివాహం చేసుకోవాలనుకుంటాడు. ఈ క్రమంలో నరకాసురుడి దుశ్చర్యలతో కలత చెందిన దేవతల అధినేత ఇంద్రుడు ఒకరోజు శ్రీకృష్ణుడి వద్దకు వెళ్లి నరకాసురుడి దురాగతాలన్నీ మొరపెట్టుకుంటాడు. అంతేకాదు ఆ నరకాసురుడు నుంచి తమకు విముక్తి కల్పించాలని కోరుతాడు. అయితే నరకాసురుడు యొక్క మరణం స్త్రీ చేతిలోనే అన్న శాపం గురించి శ్రీకృష్ణుడికి తెలుసు. కాబట్టి శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి నరకాసురుడిపై యుద్ధానికి వెళ్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ముర అనే రాక్షసుడిని, అతని 6 మంది కుమారులను ధీటుగా ఎదుర్కొంటాడు. భార్య సత్యభామ సాయంతో నరకాసురుడి కుమార్తెలను కూడా అంతమొందిస్తాడు. వెంటనే తన కుమార్తెల మరణవార్త విన్న నరకాసురుడు తన సైన్యంతో కలిసి శ్రీకృష్ణుడితో యుద్ధం చేయడానికి వస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామను రథసారథిగా చేసి ఆ సత్యభామ సహాయంతో నరకాసురుడిని సంహరిస్తాడు. నరకాసురుని సంహరించిన తర్వాత శ్రీకృష్ణుడు తన కుమారుడైన భగదత్తకు నిర్భయ వరాన్ని అనుగ్రహించి ప్రాగ్జ్యోతిష్యపురానికి రాజుగా చేశాడు. అయితే శ్రీకృష్ణుడు సత్యభామ సాయంతో నరకాసురుని వధించిన రోజు ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష చతుర్దశి కాబట్టి ఈ తిథిని నరక చతుర్దశి అంటారు. ఈ రోజున శ్రీకృష్ణుడు 16,000 మంది బాలికలను నరకాసురుని చెర నుంచి విముక్తి కల్పించడంతో ప్రజలంతా ఆ మరుసటి రోజు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు.
అప్పటి నుంచి నేటి వరకు అదే సంప్రదాన్ని పాటిస్తూ నరక చతుర్దశి తర్వాతి రోజు దీపావళి జరుపుకుంటున్నాం. దీపావళి నరకాసుర సంహారం నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, చాలా మంది జీవితం బాగున్నప్పుడు తమ పరిమితులను తెలుసుకోవడానికి ఇష్టపడరు. మరణ సమయంలోనే తెలుసుకుంటారు. అలాంటి వారిలో నరకాసురుడు ఒకడు. నరకాసురుడు మరణ సమయంలో తన తప్పిదాలు ఏమిటో, జీవితాన్ని ఏ విధంగా వృధా చేసుకున్నాడో తెలుసుకుంటాడు. అందుకే శ్రీకృష్ణుడిని ఇలా వేడుకున్నాడట. ఈ రోజు నువ్వు నన్ను మాత్రమే కాదు, నేను చేసిన తప్పులను కూడా అంతం చేశావు అన్నాడట. కాబట్టి ఈ దీపావళి పండుగని అకృత్యాలు చేసిన నరకాసురుడిని చంపినందుకు మీరు వేడుక చేసుకోకూడదు. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని మీలో ఉన్న తప్పులను అంతం చేసుకుంటున్నందుకు పండుగ జరుపుకోవాలి. అప్పుడే నిజమైన దీపావళి జరుపుకున్నట్లు. జీవితం మిమ్మల్ని కొరడాతో కొట్టేవరకు వేచి ఉండకండి, మిమ్మల్ని మీరు రూపాంతరం చేసుకోండి. శ్రీకృష్ణుడు చేత దండింపబడాలని నరకుడు ఎంచుకున్నాడు. శ్రీకృష్ణుడు తనను తాను మలచుకోవాలని ఎంచుకున్నాడు. అది వీళ్ళద్దరి మధ్య తేడా. ఒకరు దేవుడిగా పూజించబడుతున్నారు, మరొకరు రాక్షసుడిగా చరిత్రలో నిలిచిపోయారు. కాబట్టి ఏ మార్గం ఎంచుకోవాలో మీరే తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.